Whatever is required two people because we didn't have anybody మా ఇద్దరికి దాంట్లో ఉండేది.
<laughs> యా, సినిమాలు చేస్తుంటే పబ్లిక్లో కూడా అరే మనం కూడా Neeraja Kona దగ్గరికి వెళ్ళి మనం స్టైలింగ్ చే- చేయించుకుంటే ఎలా ఉంటుందని వస్తుంది. మిమ్మల్ని అప్రోచ్ అయి ఉంటారు దాదాపు కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది అయి ఉంటారు కదా. సో వాళ్ళని ఎలా మీరు చూస్తారు అసలు వాళ్ళకి?
ఆ, కుదిరినంత వరకు చేశాను సార్ నేను. బట్ సినిమాలు జ- ఎక్కువ ఉండేవి కాబట్టి I couldn't really explore personal things ఎక్కువగా, because చాలామంది ఇప్పుడు పెద్ద లైక్ పెద్ద బిజినెస్
ఓకే, అపార్ట్ ఫ్రమ్ సినిమా మీరు చేసిన బిగ్ ఈవెంట్స్ అంటే ఏంటి?
పేర్లు అవసరం లేదు కానీ నేను కొన్ని బిజినెస్ పీపుల్ వాళ్ళ పెళ్ళిళ్ళు what take I took took on like styling for their weddings.
ఓకే
I've done weddings, lot of weddings.
okay
So యూఎస్లో there were some couple of function, అక్కడ ఎన్ఆర్ఐస్ వాళ్ళు they approached. So అలాంటి ఈవెంట్స్ ఏవో తీసుకున్నాను. అవి కాకుండా ఆబ్వియస్లీ యాడ్ షూట్స్ అని అవన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ I think నా ఇన్స్టాగ్రామ్లో some girls I love if ఈ బిజినెస్లు పెద్ద పెద్ద వాళ్ళు అవి కాకుండా రెగ్యులర్ మన లైక్ ఆడ్ వాళ్ళలో నేను I remember one of the first times అత్తారింటికి దారేది అప్పుడే యాక్చువల్లీ ఒక అమ్మాయి నాకు మెసేజ్ పెట్టింది. ఆ అమ్మాయి గు- గుర్తుకులేదు నాకు అది, సమంత వేసుకున్న చీర నాకు నాకు చాలా నచ్చింది మామ, అది ఎక్కడికి కొనొచ్చు అని. సో అది మేము నీరూస్ అనే షాప్లో అప్పుడు కొన్నాం. అది దాన్ని చేసి కొంచెం వర్క్ చేంజ్ అది it was around two thousand five hundred something that saree అప్పట్లో. Not expensive, but I was కదంటే she said it was too expensive for her. So I asked to send her address and I sent ఆ చీర కొని పంపించాను అమ్మాయికి.
Okay.
And that was the only thing I ever did something that was nice. దాని తర్వాత నేను మళ్ళీ I know that రెండు మూడు సార్లు I tried help, అది మనకి టైం డెడికేషన్ ఇవ్వాలి సార్. ఇప్పుడు నేను మీకు చేస్తానని చెప్పి నేను if I'm not able to give the time, అది నా సైడ్ తప్పు. అండ్ మీకు చెప్పిన తర్వాత నేను కూడా హీరోకి వెళ్తున్నాను, హీరోయిన్కి వెళ్తున్నాను అంటే అది ఓ వాళ్ళని వెళ్తున్నావా, అది ఆ మాట కూడా వద్దు నాకు. సో ఆ రెస్పాన్సిబిలిటీ నాకు వద్దని I used to not take up ఎక్కువ ఆపర్చునిటీస్. కానీ I helped out friends వెడ్డింగ్స్కి, తెలిసిన వాళ్ళు అవి కొన్ని ఈవెంట్స్ అవి చేశాను.
సో <laughs> సో మీ నాన్న ప్రచారానికి వెళ్ళినప్పుడు చేశారా?
మా నాన్నకి చేశాను. సో దాన్ని that ఆయన పంచలు అవన్నీ, ఆయన ఫస్ట్ టైం అసెంబ్లీలోకి వెళ్ళినప్పుడు మా సోగ్గాడు చిన్న ఆయనకి నాకు సార్కి పంచలు లుక్ చేసాం. సో డాడీకి చాలా నచ్చింది అది.
ఓకే, ఆయన అడిగారా మీరు చేశారా?
సో ఆయనే అడిగారు, ఆయన అడిగి నీరు నాకు అలా కుట్టిస్తావా అని.
అవునా?
సో నాకు నాకు very very I I and I love that photo ఒకటి ఉంటుంది మా నాన్నది, first day walking into the assembly photographers తీసిన ఫోటో ఉంటుంది, చాలా బాగుంటుంది ఆ ఫోటో.
సో ప్రౌడ్ మూమెంట్ కదా అది.
ఆయన ఎంత like I I think he look so handsome in that. అలానే సం- సో ఇంకా అది ఫిక్స్ అయిపోయింది ఆయనకి ఆ కాస్ట్యూమ్. దాని తర్వాత పండగలు కానీ ఇప్పుడు ఈవెంట్లకు వెళ్తున్నప్పుడు అవే చేసి పంపించేదాన్ని. ఆఖరికి నాకు సార్కి చేసిన చెప్పులు కూడా అలానే కావాలని అడిగారు, అదే చేశాను.
<laughs>
నెక్స్ట్ నా కొడుకు పుట్టిన తర్వాత వాడు ఆ నెక్స్ట్ ఇయర్ పుట్టాడు వాడు వాడు not even one year. ఆ ఫోటో తాత అదే మా డాడ్ అని అంచుతుంటుంది, ఇద్దరికి కుర్తా పంచ వేసి అదే చెప్పులు వేసి. సో స్టైల్ వాళ్ళది.
సో మనం ఈవెంట్ మనం లాగా అనమాట, మనం మూమెంట్.
ఎస్, అలానే చేసింది. బాపట్లలో we had సంక్రాంతికి అనుకుంటాను అప్పుడు వాళ్ళు వేసింది. But yeah those.